బాగున్నా.
ఈ మధ్య మీ పైన ఇట్లా ట్రోలింగ్ అట్లా చేస్తున్నారు కదా! అది మీ దృష్టికొచ్చిందా?
అంటే చెప్తారు చాలా మంది ఫోన్ చేసి మీలాగా. హలో.
హలో.
హలో అయ్యా, ఎవరయ్యా?
Praise lord brother.
ఇజ్రాయ్ గారు ఎవరు?
నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను సార్.
హైదరాబాద్, చెప్పండి అయ్యా.
ఒకసారి మీకు కాల్ చేశాను నేను లాస్ట్ ఇయర్ వరంగల్ నుంచి చేశానని చెప్పి మాట్లాడాను.
సార్ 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 బాగున్నారా?
గుర్తుందా సార్? బాగున్నాను సార్. అంతా ఓకేనా సార్? బాగున్నారా?
అవునా?
అంతా ఓకే, బాగున్నారా అంటున్నా. ఈ మధ్య మీ పైన ఇట్లా ట్రోలింగ్ అట్లా చేస్తున్నారు కదా!
బాగున్నా బాగున్నా.
అది మీ దృష్టికొచ్చిందా?
అంటే చెప్తారు చాలా మంది ఫోన్ చేసి మీలాగా.
అవునండి.
నేను అంతగా ఇన్స్టాగ్రామ్ అయినా అంత తెలీదు.
ఆహాహా. ఈ ఫేస్‌బుక్, సోషల్ మీడియా, ఇన్‌స్టాగ్రామ్‌లో బాగా ట్రోలింగ్ చేస్తున్నారు. కానీ మేము మీ సైడే ఉన్నాము. అట్లేం మీరేమి అనుకోవద్దు.
అది కూడా దేవుని కృప కదయ్యా.
అవునవును. దేవుని కృపే.
ఏ దిక్కు లేనివాడిని, పేదవాడిని, ఒక అనాగరికుడిని, పూర్తిగా వెనకబడిన భాష, మాసిపోయే భాషని, అసలు కనుమరుగుపోయే భాషని దేవుడు రెండే రెండు మాటలతో ప్రపంచాన్ని ఆ భాష లిప్పిందంటే దేవుని కృప తప్ప మనిషి చేయలేరు అది.
అవును. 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 మీది ఆ!
ఇప్పుడు నేను డబ్బులు ఇచ్చి అయ్యా చేయండి అని ఎవడు చేయడు.
అవును.
అదే వైరల్ అయిపోయిందంటే దేవుని చిత్తం కదా.
అంతే దేవుని చిత్తము. మీ సాక్ష్యం కూడా హ్మ్.
ఎంత ఎంత నాకు అభివృద్ధి అయితే ఎవరిదైనా సరే, ఎంత అభివృద్ధి అయితే అంత వ్యతిరేకత ఎవరికైనా వచ్చింది.
అవును. కరెక్టే. అంతే.
రానివ్వండి, ఏముంది ఆ వ్యతిరేకత, వాళ్ళ వ్యతిరేకత వల్ల నాకేమవుతుంది కదా, దేవుడే ఉన్నాడు నాకు.
దేవుడు మనతోనున్నాడు. అవును. మీ సాక్ష్యం కూడా చాలా గొప్ప సాక్ష్యం అసలు.
అంతే.
నేను చాలా సార్లు చూసాను కూడా. మొత్తం ఎంత గంట సేపేమో ఉంటాయి వీడియోస్. అయినా కూడా చూస్తాను. ఎందుకంటే అది చాలా గొప్ప సాక్ష్యం.
Thank you. తప్పనిసరి మనం కలుద్దాం సరేయ్యా.
ఆ! కంపల్సరీ కలుద్దాం. మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు చెప్పండి. కంపల్సరీ కలుద్దాము.
ఈ మధ్య లేదు హైదరాబాద్ కార్యక్రమం, కానీ అంటే ప్రస్తుతం నేను విజయవాడలో ఉన్నాను.
ఆ! ఆహా! అవునా? మీరు ఉండేది విజయవాడేనా?
నాకు సంఘం లేదు, నాకు
మీ సంఘం? మీ సంఘం విజయవాడేనా?
లేదయ్యా, నాకు సంఘం లేదు, ఇల్లు సొంత ఇల్లు కూడా లేదు నాకు.
అవునా? ఆహాహా!
ఏదో నాకు అందట ఒక సంఘం ఉంటే ఏదో ఒక పేదోడికి ఇచ్చాను, నాకంటూ ఏమీ లేదు.
ఆహా!
విజయవాడలో మాత్రం చిన్న స్థలం దేవుడిచ్చాడు.
ఓహ్! దేవునికి స్తోత్రం. ఆహా!
ఏసే దయ ఉంటే అక్కడ మీ అందరి ప్రార్థన ద్వారా చర్చి కట్టుకుంటాం.
కంపల్సరీ మేము ప్రార్థన చేస్తాము.
అలాగనే.
మేము కూడా మీ సైడే ఉన్నాము. ఎవరేని జోకులేసినా గానీ మనకు తెలుసు మన దేవుడు ఎంత గొప్పవాడో, మన జీవితంలో ఎంత కార్యం చేశాడో మనకు తెలుసు. కాబట్టి వాళ్ళ గురించి ప్రార్థన ఆ!
నేను నమ్మేది ఒకటయ్యా,
చెప్పండి.
కీర్తన 113:8లో పెంట కుప్పల మీద నుండి దీనులు పైకి 1 కొరింథీ కాదు, 1 సమూయేలు
అవును.
2:7లో దరిద్రులను అధికారులతో కూర్చుండబెడితే, కాబట్టి అలాంటి స్థితిలో నుంచి దేవుడు నన్ను తీసుకొచ్చాడు.
హ్మ్. అవును. అవును. అవును.
నేనేం గొప్పవాడిని కాదు, గొప్ప గొప్పవాడిని అసలు కానే కాదు, ఏ మాత్రం కాదు, దేవుడే చేశాడు అంత నన్ను.
అవును. అవును. అవును.
అందరి క్షేమం కోసం ప్రార్థన చేసేవాడిని, అందరూ బాగున్నారని కోరుకునేవాడిని.
అవును. అవును.
చాలా సంతోషం అయ్యా. మరి పేరేంటి అయ్యా? మళ్ళీ మర్చిపోయాను.
నా పేరు వికాస్. వికాసే. నేను కాలేజీలో లెక్చరర్‌గా పనిచేస్తున్నా నేను.
వికాస్ గారు. సార్ సార్ సార్,
పెద్ద చదువే నాది.
దేవునికి స్తోత్రం.
కానీ దేవుని ముందు ఎవరైనా సమానమేనే గదా! సమానమే.
నేనేం చదువుకోలేదు అని సెవెంత్ ఫెయిల్.
<chuckles> అవునవును. తెలుసు. ఆ! అదే.
తొందరలో మనం కలుద్దాం.
ఆ! కంపల్సరీ మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు గానీ, నేను విజయవాడ వచ్చినప్పుడు గానీ మీకు ఫోను చేస్తాను.
ఈ నెంబరు ఫీడ్ చేసుకోవచ్చా?
ఆ! ఫీడ్ చేసుకోండి. నా పేరు వికాసు.
నేను ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్ చేస్తాను, మీకుంటే మాట్లాడదాం.
కంపల్సరీ మాట్లాడదామండి. హ్మ్.
ఇది సార్ వికాస్ గారు, ఇప్పుడు ఇది మీ వాట్సాపేనా?
ఆ! చెప్పండి. ఆ! వాట్సాపే అండి. వాట్సాప్ ఇంకొక నంబర్ ఉందండి.
ఓకేనా?
దాని నుంచి కూడా మెసేజ్ చేస్తాను నేనిప్పుడు.
ఓకేనా,
ఓకే అండి. మేము కూడా ప్రార్థన చేస్తాం.
thank you.
మనం ప్రార్థన చేద్దాం వాళ్ళ గురించి. ఎవరు జోకులేసినా వాళ్ళు కూడా బాగుండాలి. వాళ్ళ పిల్లలు అందరూ బాగుండాలి. వాళ్ళు కూడా రక్షణలోకి రావాలని మనం ప్రార్థన చేద్దాం.
అంతే అంతే. నేను ఎవరైతే నన్ను విమర్శిస్తారో విమర్శల నుంచే పైకి వచ్చా నేను.
హ్మ్.
దేవుడు పైకి తీసుకొచ్చాడు
ఓహ్! Praise God.
విమర్శల నుంచే.
అవునవునండి.
నన్ను విమర్శిస్తున్నారు అనుకోండి, ఆ విన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈయన ఎందుకు విమర్శిస్తున్నారు, అసలు ఈయన స్టోరీ అనేది నన్ను పిలుస్తున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. <laughs> అవునండి.
అలాగ అభివృద్ధి అయిపోయాను నేను.
ఇది దేవుని కృప.
అది దేవుని కృప.
ఏదైనా మన జీవితం దేవునికి మహిమకరంగా ఉంటే అంతే మనకు ధన్యత.
వాళ్ళు నన్ను నా సేవను చూసిన తర్వాత ఎంత మంచివాడిని విమర్శిస్తున్నారా అని వాళ్ళు చూసి ఆశ్చర్యపోతున్నారు అన్నమాట.
ఆ! అవునవును. ఓకే. ఓకే. <chuckles>
సరే విమర్శించిన దేవుని స్తోత్రం, అది కూడా గొప్ప.
అంతే. అంతే.
ఏం పర్లేదు, నేను దాని గురించి ఏం బాధపడను, బాధపడాల్సిన పని కూడా లేదు.
ఓకే. ఓకే. పని లేదు. <chuckles>
దానివల్ల వాళ్ళకి వచ్చే రూపాయి ఉంటూ ఉండొచ్చు, కానీ నాకు వచ్చే నష్టం ఏం లేదు.
అంతే.
యెహోవా మన పక్షం ఉండగా ఆయన ద్వారం తెరిచాడు. దేవుడు ద్వారం తెరిస్తే దాన్ని మూసేవాడు ఎవరు లేదు.
అంతే. కరెక్ట్.
ఆ దేవుడే ద్వారం మూసేస్తే ప్రపంచం తేగమైనా ఆ ద్వారం ఎవడు తెరవలేదు.
అవును. రైట్. అవును.
ఇది దేవుడు తెరిచిన ద్వారం, దేవుడే చూసుకున్నాను కాక.
అవును. ఆమేన్. <chuckles> ఆ!
ఉంటానండి వికాస్ గారు.
రైట్ అండి. Okay. Praise the lord brother. ఇది మీసాల గురప్ప గారు రియాక్షన్ ఈ ట్రోల్స్ పైన. కాబట్టి మీరు ఎంత ట్రోల్స్ చేసినా అది వాళ్ళు బాధపడరు. వాళ్ళు మనసుకు తీసుకోరు. రివర్స్‌లో మీరు బాగుండాలని రివర్స్‌లో ప్రేయర్ చేస్తారు. ట్రోల్ చేసేవాళ్ళు, ట్రోల్స్ చూసి నవ్వుకునేవాళ్ళు. Praise the lord. Hallelujah.